హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome to my channel. చూడండి, ఇవాళ మనం ఏం చూడబోతున్నాం అంటే ఇది engagement gift ఫ్రెండ్స్. మా హస్బెండ్ వెళ్ళారు మా చుట్టాల వాళ్ళ బాబుది engagement అయితే హైదరాబాద్లో. ఇది ఈ బ్యాగ్లో ఇచ్చారు. ఏమి ఇచ్చారో చూద్దాం రండి. బ్యాగ్ చూడడానికి చాలా క్యూట్గా బాగుంది కదా. చూడండి ఫ్రెండ్స్, ఇదిగోండి అరటి పండు తాంబూలం ఇచ్చారు. మన సాంప్రదాయం కదా తాంబూలం ఇవ్వడం అనేది. అలానే ఇంకా బాక్స్ ఒకటి ఉంది, ఏంటిదో చూద్దాం రండి. ఇదిగోండి, ఇలా చిన్న పోట్లీ బ్యాగ్లో డ్రై ఫ్రూట్స్ వేసి ఇచ్చారు ఫ్రెండ్స్. బాదం, కాజు, ఇంకా ఖర్జూరం ఇవన్నీ ఇచ్చారు. చూడండి, బాగుంది కదా బుజ్జిగా పోట్లీ బ్యాగ్ కూడా ట్రాన్స్పరెంట్గా ఉంది, చాలా బాగుంది చూడండి. ఇప్పుడు అందరూ ఇలానే ఇస్తున్నారు కదా ఫ్రెండ్స్. వేరే వేరే ఏమి ఇచ్చేదానికన్నా డ్రై ఫ్రూట్స్ అయితే మంచిది కదా హెల్త్కి కూడా. ఇంకా ఇంకో బాక్స్ ఉంది, చూద్దాం రండి. ఈ బాక్స్ అయితే ఏదో కంటైనర్స్ లాగా ఉన్నాయి, మన స్టోరేజ్ కంటైనర్స్ లాగా. చూద్దాం ఓపెన్ చేసి ఏమున్నాయో. అది కొంచెం తీయడానికి నాకు కష్టమైంది. చూడండి, ఇదిగోండి ఇలా ఉన్నాయి కంటైనర్స్. ఓపెన్ చేసి చూద్దాం ఉండండి. దీనికి ఇలా హ్యాండిల్ కూడా ఇచ్చారు పట్టుకోవడానికి. ఓపెన్ చేస్తున్నా చూడండి ఫ్రెండ్స్. మనకి గిఫ్ట్ అనేది ఏది ఇచ్చినా కూడా మనకు అదొక ఎంతూజియాజం అన్నమాట, అందులో ఏమున్నాయో ఓపెన్ చేసేదాకా. ఇదిగోండి, ఈ కంటైనర్స్ అయితే ఇలా ఉన్నాయి. కార్నర్లో ఒక క్యాప్ ఇచ్చారు ఓపెన్ చేయడానికి. ఫోర్ సైడ్స్ కూడా ఇలా ఉన్నాయి. ఇవి ఓపెన్ చేసుకొని మనం ఏమైనా స్పైసెస్ కానీ నట్స్ కానీ అందులో ఫిల్ చేసుకొని ఆ కార్నర్లో మూత ఓపెన్ చేసి పోసుకోవచ్చు. ఇంకొక డబ్బా కూడా సేమ్ అలాంటిదే. ఆ కంటైనర్స్ కూడా కొంచెం మనకి ట్రాన్స్పరెంట్గా ఉండడం వల్ల మనకు అందులో ఏం పోసుకున్నాము అనేది ఈజీగా ఐడెంటిఫై చేయగలుగుతాము. ఇవి కిచెన్లో బాగా యూజ్ అవుతాయి. షుగర్ కానీ టీ పౌడర్ కానీ ఇంకా మనం ఏమైనా సరే స్పైసెస్, నట్స్ ఇలా ఏవైనా వాడుకోవచ్చు. బాగుంది కదా ఫ్రెండ్స్. వీడియో నచ్చితే like, share, subscribe. Thank you for watching.